Lakshmi Manchu ఈ మధ్యకాలంలో ఎవరు ఊహించని విధంగా గ్లామర్ ఫోటోలు షేర్ చేస్తుంది. గతంలో ఆమె ఇలా చేసింది లేదు. కానీ ఇప్పుడు ఆమె వరుస సినిమాల్లో లీడ్ రోల్స్ కూడా చేస్తుంది. యూత్కి దగ్గరగా ఉండాలంటే ఆ మాత్రం తప్పదు అనుకుంటుందో ఏమో కానీ మునుపెన్నడూ లేని విధంగా గ్లామర్ డోస్ పెంచేసింది. అన్నీ ఎలా ఉన్నా manchu lakshmi ఇటీవల ఓ ఫోటోని షేర్ చేసింది. అందులో ప్రైవేట్ పార్ట్పై tattoo వేయించుకున్నట్లు lakshmi manchu కనిపిస్తుంది. lakshmi manchu అంతకుముందు కూడా tattoo పిక్స్ షేర్ చేసింది. కానీ ఇదే హాట్ టాపిక్ అయిందని చెప్పాలి. ఆ tattoo వెనుక కొంచెం ఎక్కువ కథే ఉంది. అది నాగ tattoo అట. ఓ గిరిజన సంస్కృతిని గౌరవిస్తూ ఈ tattoo వేయించుకున్నట్లు తెలుస్తుంది. మో నాగా అనే ఆర్టిస్టుతో manchu lakshmi ఈ tattoo వేయించుకుందట. ప్రత్యేకంగా ముంబై వెళ్ళి ఈ tattoo వేయించుకోవడానికి నాలుగు గంటల పాటు టైం కేటాయించిందంట lakshmi manchu. జాలి, దయ, కరుణ వంటి వాటిని కలిగే ఉండే ధైర్యవంతులలోని అర్థాన్ని ఈ tattoo సూచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉండగా lakshmi manchu చేతి నిండా సినిమాలతో బిజీగా గడుపుతుంది. అలాగే పరభాషా చిత్రాల్లో కూడా స్పెషల్ రోల్స్ చేస్తుంది.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.